ఎన్డీఏ తీరుపై ఇండియా కూటమి నేతలు మండిపడుతున్నారు. ఖర్గేతో రాజ్నాథ్ సింగ్ మాట్లాడినా ఎలాంటి హామీ ఇవ్వలేదని rahul gandhi చెప్పారు. ఖర్గేను ప్రధాని అవమానపరిచారని ఆయన అన్నారు. యూపీఏ హయాంలో డిప్యూటీ స్పీకర్ పదవిని తాము విపక్షాలకు ఇచ్చామని rahul gandhi గుర్తు చేశారు. ఎన్డీఏ తీరుపై ఇండియా కూటమి నేతలు మండిపడుతున్నారు. ఖర్గేతో రాజ్నాథ్ సింగ్ మాట్లాడినా ఎలాంటి హామీ ఇవ్వలేదని rahul gandhi చెప్పారు. ఖర్గేను ప్రధాని అవమానపరిచారని ఆయన అన్నారు. యూపీఏ హయాంలో డిప్యూటీ స్పీకర్ పదవిని తాము విపక్షాలకిచ్చామని rahul gandhi గుర్తు చేశారు. ఎన్డీఏ తీరుపై ఇండియా కూటమి నేతలు మండిపడుతున్నారు. ఖర్గేతో రాజ్నాథ్ సింగ్ మాట్లాడినా ఎలాంటి హామీ ఇవ్వలేదని rahul gandhi చెప్పారు. ఖర్గేను ప్రధాని అవమానపరిచారని ఆయన అన్నారు. యూపీఏ హయాంలో డిప్యూటీ స్పీకర్ పదవిని తాము విపక్షాలకిచ్చామని rahul gandhi గుర్తు చేశారు.